దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీతి నిమిత్తం హింసింపబడువారు ధన్యులు, పరలోకరాజ్యం వారిది. మత్తయి సువార్త 5వ అధ్యాయం 10వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు నీతి నిమిత్తం హింసింపబడుతూ ఉన్నారా? మీరు అన్న మాటలకి కల్పించి చెప్పి మీరు అన్నారు అని చెప్పి మిమ్మల్ని అనవసరంగా దూషిస్తూ ఉన్నారా? అయితే మీరు ధన్యులు. మీలాంటి వారి కోసమే దేవుడు పరలోక రాజ్యాన్ని సిద్ధపాటు చేస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరులారా, నీతి నిమిత్తం అనేకమైన భక్తులు శ్రమల పాలై ఎన్నో అద్భుతమైనటువంటి మేలులను పొందుకున్నారు. వారి యొక్క నిరీక్షణకి గొప్ప ఫలితాన్ని దేవుడు అనుగ్రహించాడు. మనం యోబును చూసుకున్నట్లయితే అతడు ఎంతో నీతిమంతుడిగా జీవించాడు. ఆ దేశంలోనే అతడు ఉన్నంత నీతిగా ఎవరూ లేరు. కానీ సైతాను అతన్ని శోధించడం వలన, దేవునితో ఒప్పందం చేసుకోవడం వలన దేవుడు అతనికి శ్రమలను అనుమతించాడు. కానీ చివరి క్షణం వరకు కూడా దేవుడు తన యొక్క నీతిని విడిచిపెట్టలేదు. కనీసం నోటి మాటతో చేతనైనను కూడా యోబు పాపం అనేది చేయలేదు. అలాగే యోసేపు చెయ్యని తప్పుకి 2 సంవత్సరాలు జైలు శిక్షను అనుభవించాడు. తన యొక్క నీతిని అప్పుడు కూడా విడిచిపెట్టలేదు. నేను చెయ్యని తప్పుకి నేను హింసింపబడుతూ ఉన్నాను, నాకెందుకు ఈ విధంగా జరిగింది, అందరి వలె పాపం చేస్తుంటే నేను కూడా మంచిగా ఉండేవాడిని కదా అని ఆలోచించలేదు. ప్రియ సహోదరులారా, అతను పాపం నుండి పారిపోయాడు. దేవునికి ఒక నిబంధన చేసుకొని పాపం చేయకుండా పరిశుద్ధంగా అతడు జీవించాడు. అందుకే దేవుడు అతన్ని మెచ్చుకొని అదే దేశానికి అతన్ని ప్రధానమంత్రిగా చేశాడు. మీరు కూడా పక్క వాళ్ళు అందరూ కూడా నీతిని అనుసరించడం లేదు, లంచాలు తీసుకుంటున్నారు, వారే బాగున్నారు, వారే ఆశీర్వదించబడుతున్నారు, మరి నేను నీతిగా జీవించి నేను ఎందుకు ఇలాంటి దుర్భరమైన జీవితం గడపాలి అని ఆలోచించకండి. ప్రియ సహోదరులారా, నీతి మరణం నుండి రక్షించును అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. మీరెంత పేదరికాన్ని అనుభవించినా సరే, మీరెంత దీనస్థితిలో ఉన్నా సరే, మీరు నీతిగా నడుచుకుంటే దేవుడు మీకోసం సిద్ధపరిచినటువంటి మేలులు చాలా ఆశ్చర్యకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటాయి. ప్రియ సహోదరులారా, మనం ధనవంతుడు లాజర్ని చూసినప్పుడు లాజరు ధనవంతుడి యొక్క బల్ల మీద నుంచి కింద పడిన రొట్టె ముక్కలు తిని బ్రతికేవాడు. అతను ఎంతో నీతిగా నిజాయితీగా జీవించాడు. తనకున్న స్థితిలోనే అతడు దేవుణ్ణి ఆరాధించాడు, దేవుణ్ణి స్తుతించాడు. కానీ ధనవంతుడు తనకున్న ధనాన్ని బట్టి దేవుణ్ణి మర్చిపోయాడు. కానీ ఇద్దరిని తర్వాత మరణించిన తర్వాత మనం గమనించినట్లయితే లాజరు దేవుని యొక్క కుడిపార్శాన్ని కూర్చోవడం మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. ధనవంతుడు అగ్నిగుండంలో పడి నరకయాతన అనుభవిస్తూ కనిపించడం మనం బైబిల్ గ్రంథంలో చూసాం. ప్రియ సహోదరులారా, నీతి మన యొక్క మరణం నుండి రక్షిస్తుంది. మనం ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాము ఎదుటివారి గురించి పోల్చుకోకుండా మీరు సొంతంగా నీతిగా నిజాయితీగా నడుచుకున్నట్లయితే ప్రభువు అనుగ్రహించే గొప్ప ఆశీర్వాదాలు మీరు పొందుకుంటారు. ప్రియ సహోదరులారా, మీ పక్కవారిని చూసి మీరు ప్రలోభపడకండి. వారు అన్యాయంగా జీవిస్తున్నారు కాబట్టి నేను కూడా అదే విధంగా జీవిస్తాను అని అనుకోవద్దు. దేవుని యొక్క ఆజ్ఞలను బట్టి, దేవుని యొక్క శాసనాలు బట్టి మనం నడుచుకున్నట్లయితే మనం తప్పకుండా ఆశీర్వదించబడతాం. దేవుని దృష్టిలో ఉన్నతమైన స్థితిలో ఉంటాం. మనం ఉండవలసింది మనుషుల దృష్టిలో, అధికారుల దృష్టిలో ఉన్నతంగా కాదు, దేవుని దృష్టిలో మనం ఉన్నతంగా కనిపించాలి. నీవు దేవుని దృష్టిలో ఉన్నతంగా కనిపించాలి అంటే నీతి న్యాయములు అనుసరించి నడుచుకోవాలి. అటువంటి ధన్యతని మీరు అందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మమ్మల్ని ప్రేమించి ఈ రీతిగా కాపాడి మిమ్మల్ని స్తుతించుకోవడానికి, మిమ్మల్ని ఆరాధించుకోవడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. ఈ పవిత్రమైన రోజునాడు మీరు మాకు ఇచ్చిన గొప్ప వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. మీ వాగ్దానం ప్రకారం మేము నడుచుకునే ధన్యతను మాకు ప్రసాదించండి. యోబు వంటి నీతిని మాకు అనుగ్రహించండి. యోబు వంటి నిరీక్షణను మాకు ప్రసాదించండి ప్రభా. తండ్రి, మీరు తర్వాత ఎంత ఆశీర్వదించారో మేము చూసాం నాయన ప్రభా. మీ దృష్టిలో మేము ఉన్నతంగా కనిపించాలి నాయన, మీ దృష్టిలో మేము హెచ్చించబడాలి ప్రభా. అటువంటి భాగ్యాన్ని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరు ఎంతమంది ఆశపడుతున్నారో అటువంటి ధన్యత మాకు కూడా కావాలని బిడ్డలందరికీ మీరు అనుగ్రహించండి. వారికి ఉన్నటువంటి ప్రతి విధమైన బలహీనతల నుంచి మీరు విడుదల అనుగ్రహించండి. వారికి ఉన్న శారీరక సమస్యలు, మానసిక సమస్యలు, ఆర్థికపరమైన సమస్యలు, ప్రతి సమస్యల నుంచి కూడా మీరే విడుదల దయచేయండి ప్రభా. మీ దీవెనలతో, మీ దాక్షిణ్యతతో, మీ వాత్సల్యతలతో మీ బిడ్డలను నింపండి. మీ పరిశుద్ధాత్మ శక్తిని మీ బిడ్డలందరికీ ప్రసాదించమని వేడుకుంటున్నాం ప్రభా. మీ సన్నిధిని అనుభవించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి. ఎంతమంది ప్రభా మీ పవిత్రమైన సన్నిధికి వెళ్ళాలని ఆశపడుతున్నారు, సమయం లేక వెళ్ళలేకపోతున్నారు, వారికి ఉన్న పనులు బట్టి కనికరించండి ప్రభా. మీ సన్నిధిని అనుభవించే భాగ్యాన్ని మీ బిడ్డలకు ప్రసాదించండి. ప్రతి ఒక్కరికి కావాల్సిన క్షేమాన్ని, అభివృద్ధిని దయచేయండి. మీ ఉన్నతమైన, బలమైన, ఘనమైన నామానికి పేరు తెచ్చే ధన్యతని ప్రతి ఒక్కరికి ప్రసాదించమని, మా ప్రార్థనలు మా తప్పులుంటే క్షమించి, చిన్న ప్రార్థన ఆలకించి మా ప్రార్థనకి ప్రతిఫలం దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.